క్యాన్సర్ ఎందుకు వస్తుంది? మనకి క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఫ్యామిలియల్, అంటే మన ఇంట్లో కానీ ఇంట్లో పెద్దలకి ఎవరికైనా కానీ వంశపారంపర్యంగా ఉంటే వాళ్ళలో క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. వీటిని ఫ్యామిలియల్ క్యాన్సర్స్ లేకుండా వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్లు అంటారు. ఇంకా మిగతా రెండు రకాలు ఏంటంటే non modifiable, modifiable. Non modifiable అంటే మన చేతిలో లేనటువంటి, అంటే వయసు పెరగడం. ఇప్పుడు క్యాన్సర్లు మామూలుగా చిన్న వయసులో వాళ్ళకంటే వయసు పెరిగిన కొద్దీ వస్తుంటాయి. మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళలో ఎక్కువ క్యాన్సర్లు వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇవి మనం మన చేతుల్లో లేవు. ఆడవాళ్ళకు పుట్టినంటే వాళ్ళకి కొంచెం క్యాన్సర్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. వయసు పెరిగిన కొద్దీ క్యాన్సర్ ఎక్కువ వస్తుంటుంది. అట్లనే ఎథిసిటీ అంటారు, అంటే కొన్ని రకాల జాతులు అంటే ఆస్కెనాజీస్, జ్యూస్ అంటారు, ఇట్లాంటి వాళ్ళలో ఎక్కువ క్యాన్సర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మనకి నెలసరి ముందుగా స్టార్ట్ అవ్వడం, 13-12 సంవత్సరాల కంటే ముందుగానే నెలలు రావడము, 50 సంవత్సరాలు దాటిన నెలసరి ఇంకా అయిపోకపోవడము, ఇట్లాంటి వాటి వల్ల మనకి నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. ఇట్లాంటి వాటి వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి మాడిఫైబుల్ అంటే మన చేతులలో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే గుట్కాలు తినడం, మందు తాగడం, బీడీలు సిగరెట్లు పట్టడం, ఇవన్నీ మన చేతులతో తెచ్చుకునేవి అనమాట. ఒబేసిటీ, బరువు పెరగడం, లావుగా అయిపోవడం, పని చేయకుండా సెడెంటరీ లైఫ్ అంటే ఒక దగ్గర ఉండి కూర్చొని తినడం, రెడ్ మీట్ అంటాం, అంటే మాంసం, మేకలు గొర్రెలు ఇలాంటివి ఉంటాయి, వీటిని అంటే రెడ్ మీట్ అంటాం అనమాట. ఈ రెడ్ మీట్ ఎక్కువ తినడం, ఆయిల్ ఫుడ్లు బాగా వేయించిన ఫుడ్ తినడము, ఇలాంటి వాటి మాడిఫైబుల్ అంటే మన చేతిలో ఉంటాయి. వీటిని మనం ఆపేస్తే క్యాన్సర్ రాకుండా అడ్డుకోవచ్చు, కానీ అడ్డుకోము. వీటిని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటారు. ఇట్లాంటివి చేయడం వల్ల కూడా క్యాన్సర్ పెరుగుతాయి.